Hi founders, good morning. మరి ఈరోజు నవంబర్ 1వ తేదీ, కొత్త నెల వచ్చేసింది. కొత్త విషయాల్లో కూడా ఖచ్చితంగా వెళ్ళబోతాం. ముందుగా ఒక పాజిటివ్ ప్రేయర్తో మొదలు పెడదాం వీడియోను. మనం రోజు ఏం ప్రేయర్ చేయాలంటే, నేను విజయానికి అర్హుడను, నా కలలు నిజమవుతున్నాయి, విక్టరీ విత్ యాష్ నా జీవితాన్ని గొప్ప స్థాయికి తీసుకెళ్ళబోతుంది, నేను చాలా శక్తివంతంగా అయ్యాను, నమ్మకంతో ముందుకు సాగుతున్నాను, నేను ఎల్లప్పుడూ విజేతనే, యాష్ గారికి thanks, ash గారి కొత్త కంపెనీకి thanks అంటూ డైలీ మనం పాజిటివ్ ప్రేయర్లో ఉండాలి. ఖచ్చితంగా ఈ విధంగా మనం పాజిటివ్గా ఉంటే ఖచ్చితంగా వచ్చే విషయాలు కూడా అలాగే వస్తాయి. అదేవిధంగా రెడ్ సార్ లైవ్లో ముఖ్యమైన పాయింట్లు ఏంటంటే, సాధారణంగా ఏదైనా జీవితాలు చేయండి, ఏదైనా ఉంటే సందర్భోచితంగా వస్తుంది, నేను ముందుకు దూకుతాను, సోమవారం తిరిగి వస్తుంది అనేది ఇక్కడ కొన్ని హైలైట్ పాయింట్స్ అన్నమాట. అదేవిధంగా నిన్నంతా కొందరికి లింక్స్ వచ్చాయని హల్చల్ జరిగాయి, అది వాస్తవమే అని అనుకున్నాం. కానీ ఏదో సందిగ్ధం, ఇంకా బ్యాక్ ఆఫీస్ నుంచి క్లియరెన్స్ రాలేదు, అదేవిధంగా ఎల్సీ మెంబర్లు కూడా ఎక్కడా చెప్పలేదని. మరి ఏదేమైనా జూలీ మేడంతో చాట్ చేస్తే కొన్ని ముఖ్య విషయాలు చెప్పిందంట. దయచేసి ఎవరిని తప్పుదారి పట్టించకండి, మిస్టర్ యాష్ ముఫరే సార్ బ్యాక్ ఆఫీస్ నుంచి ఎటువంటి సమాచారం చెప్పనంత వరకు లేదా వచ్చే వరకు ఎవరిని నమ్మొద్దని చెప్తుంది మేడం గారు. నిజమైన మానవత్వాన్ని ప్రేమించే నాయకుడిని మాత్రం ఎన్నుకోండి, నకిలీ అసహ్యకరమైన నాయకుడిని అనుసరించడం మానుకోండి. చాలా నిజమైన అంకితభావం కలిగిన స్పాన్సర్ని ఎంచుకోవడం మీ జీవితం కంటే విలువైనది మరియు కష్టం అని న్యూస్ వస్తుంది. కాబట్టి కొంచెం మనం ఎప్పుడు చెప్తున్నట్టే బ్యాక్ ఆఫీస్నే నమ్ముదాం. ఎల్సీ లీడర్లు క్లియర్ డైరెక్షన్ చెప్తేనే అప్పుడే మనం హ్యాపీ అవుదాం. అదేవిధంగా మంచి లీడర్ని ఎన్నుకునే ప్రయత్నం మాత్రమే చేయండి. ఇంకా కొత్త నెలలో కొత్త దిశల్లో ముందుకు సాగడానికి ప్రణాళికల వైపు ఉత్సాహాన్ని ఆశావాద వాతావరణంలో ఉంటుందని ఆశిస్తున్నాము. రాబోయే సమయంలో CEO గారి సమావేశం ద్వారా కొత్త వ్యవస్థ అందరు ఫౌండర్ల ప్రారంభం గురించి స్పష్టమైన సమాచారం అందించే సూచనల సమాచారం కోసం మనం వేచి ఉండాలి. మునుపటి సర్వేలను సమర్పించే వారందరూ కొత్త ప్లాట్ఫామ్లోకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వ్యవస్థను సులభంగా యాక్సెస్ చేయగలిగేలా మనం ప్రక్రియ, దాని స్పాన్సర్షిప్ నిబంధనలు, షరతులు తెలుసుకోవాలి. ఇది మనం నేర్చుకొని వేదిక వైపు వెళ్ళగల బోధనా వేదిక ఖచ్చితంగా అవుతుందని మనం అనుకుంటున్నాం. సరే, ఏదేమైనా నిన్న red sir strategy is not always visible అని ఒక ముఖ్యమైన సమాచారం ఇవ్వడం జరిగింది. మరి దాని గురించి మాట్లాడదాం. హలోవిన్ జరుపుకునే వారికి అందరికీ ముందుగా హ్యాపీ హలోవిన్ అని చెప్పడం జరిగింది. యూకేలో కూడా ఇది పెద్ద పండగలా ఇప్పుడు హలోవిన్ అనే ఆ ఫెస్టివల్ వాళ్ళకు ఉంది. అదేవిధంగా రెడ్ సార్ పడవలో ఉన్నాడు కాబట్టి అక్కడ పెద్దగా ఏం లేదని చెప్తున్నాడు. ఓఎస్ అప్డేట్ పరంగా ప్రజెంట్ అయితే ఏం లేదు, కానీ కొన్ని నేపథ్యంలో పనులు అయితే జరుగుతున్నాయని చెప్తున్నాడు. వీటిని త్వరలో అధికారికంగా ప్రకటిస్తారు, అందుకే కాస్త ఓర్పు చూపండి అని చెప్పాడు. ఇంకా స్ట్రాటజీ గురించి అవగాహన మనకు ఎలా చెప్తున్నా అంటే, మన సీఈఓ చెప్పిన విక్టరీ విత్ యాస్ అనే ప్రోగ్రామ్ ఒక ముఖ్యమైన వ్యూహం, అంటే ఒక ప్లానింగ్ అన్నమాట. దాని ప్రకారం జరుగుతూ ఉందంట. స్ట్రాటజీ అంటే ఎప్పుడూ బయట కనిపించేది కాదు అది. కొన్నిసార్లు మంచి వ్యూహం ఉంటే దాన్ని హైడ్గా రహస్యంగా చేస్తారనమాట. స్ట్రాటజీ అంటే ఒక ప్రణాళిక, అది బ్యానర్లలో లేదా బహిరంగ చెప్పే విషయం కాదు. కంపెనీ వ్యాపారవేత్తలు దీన్ని చాలా ఆలోచనతో సమానత్వంగా అందరికీ ఉపయోగపడేలా రూపొందిస్తారనమాట. అదేవిధంగా విజిబుల్ కాకపోతే వ్యూహం, కొన్ని వ్యూహాలు మనకు కనిపించవు, లోపల జరుగుతూ ఉంటాయి. కంపెనీ లోపల సైలెంట్గా జరిగే మార్పులు సమయానికి సరిపడే ప్లానింగ్లు మాత్రమే. అదేవిధంగా వ్యక్తిగత వ్యూహం కూడా అవసరం. స్ట్రాటజీ అంటే కేవలం బిజినెస్కే కాదు, ప్రతి వ్యక్తికి కూడా వ్యక్తిగత జీవితంలో డెవలప్మెంట్ కోసం వ్యూహం ఖచ్చితంగా ఉండాలి. ఇది మన నిర్ణయాలు, స్పందనలు, మార్గనిర్దేశం ఖచ్చితంగా చేస్తుంది. కొన్నిసార్లు స్పందించకపోవడమే వ్యూహం అన్నమాట. కొన్ని సందర్భాల్లో తక్షణ ప్రతిస్పందన ఇవ్వకపోవడం అదే ఉత్తమ వ్యూహం అవుతుంది. కొన్ని ఇబ్బంది పరిస్థితుల్లో, టెన్షన్ పరిస్థితుల్లో, కోపంలో ఉన్నప్పుడు వెంటనే రెస్పాండ్ అవ్వకపోవడమే చాలా మంచిది, అదొక వ్యూహంలాగా అని చెప్తున్నాడు. మార్కెట్ మార్పులు, ఇతరుల చర్యలు ఉన్నప్పుడు శాంతంగా ఆలోచించడం తెలివైన వ్యూహం అన్నమాట. అదేవిధంగా సంస్థలో కల్చర్ వ్యూహం ఎలా ఉంటుందంటే, ట్రస్ట్ అనేది, ఇన్నోవేషన్ అనేది, లాయల్టీ, ఇవన్నీ ఇలాంటి విలువలు డాక్యుమెంట్లో రాయబడవు. ఇవి మన ప్రవర్తనలో, రోజువారీ చర్యల్లో ఉండాలి. ఇవి మంచి నాయకత్వ లక్ష్యాలను చూపుతాయి అన్నమాట. అదేవిధంగా లాంగ్ టర్మ్ స్ట్రాటజీ ఎలా ఉండాలంటే, ఒక సంస్థ యొక్క వ్యూహం ఒక వారం లేదా ఒక నెల కోసం కాదు, ఇది చాలా సంవత్సరాల వరకు ఉండాలి. కొన్ని నిర్ణయాలు ఇప్పుడే ఫలితం ఇవ్వకపోయినా భవిష్యత్తులో చాలా పెద్ద మార్పును తీసుకురాబోతున్నాయి. మరి విక్టరీ విత్ యాస్లో ప్రవేశం గురించి మాట్లాడితే, మొదటి దశలో ప్రయారిటీ పొజిషన్ వ్యక్తులు ముందుగా ఆన్బోర్డ్ అవుతున్నారు. తర్వాత రెండవ దశలో మరికొన్ని వ్యక్తులు చేరుతారు. అయితే ప్రతి వారికి సమాన అవకాశాలు, సమాన సమాచారం, సమాన శిక్షణ అందుతుంది. దీన్ని బట్టి అర్థం చేసుకోండి, ప్రతి ఒక్కరు సమాన స్థితిలో ఉండబోతున్నారు. మరి కోడ్ ఆఫ్ కండక్ట్ గురించి సార్ ఏం చెప్తున్నా అంటే, victorywithash.comలోకి వెళ్ళి కింద ఎడమ వైపున కోడ్ ఆఫ్ కండక్ట్ అనే ట్యాబ్ ఉంది. అక్కడ మీరు పాటించాల్సిన నియమావళి ఉంది, ఖచ్చితంగా అవి పాటించండి అని చెప్తున్నాడు. అదేవిధంగా ముఖ్య సూచన ఒకటి ఏం చెప్తున్నా అంటే, కొంతమంది అనవసరమైన మాటలు, వార్తలు రాస్తున్నారు. శాంతంగా ఉండండి, ఉత్సాహంగా ఉండండి, మీ ఓఎస్లో లాగిన్ అవుతూ సరైన సమాచారం పొందండి. సీఈఓ చెప్పినట్లు ఎవరు వెనకబడరు, ఇది కేవలం ఒక వ్యూహాత్మక రోల్అవుట్ మాత్రమే అని చెప్తున్నారు. కాబట్టి అందరూ రాబోయే అప్డేట్స్ కోసం ఎదురు చూడండి. హ్యాపీగా ఓర్పుగా ఉండండి. అందరికీ అవకాశం రాబోతుందని రెడ్ సార్ అయితే చాలా క్లియర్గా ముగించడం జరిగింది. కాబట్టి డియర్ ఫౌండర్స్, చుట్టుపక్కల కనిపించని వాటి గురించి ఆలోచించొద్దు, ఎవరిని అడగద్దు. మనకు ఏదైనా రియల్ ఇన్ఫర్మేషన్ ఎల్సీ లీడర్ల ద్వారా కానీ బ్యాక్ ఆఫీస్ ద్వారా కానీ ఖచ్చితంగా మనకు వస్తుంది, చేరుతుంది. అదే మన నిజమైన దారి. కాబట్టి దానికోసం ఎదురు చూస్తూ ఉండండి డియర్ ఫౌండర్స్. అంతవరకు అందరికీ ధైర్యంగా ఉండాలని చెప్తూ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అందరికీ సెలవు dear founder friends. Good bye.